శివుడి పంచముఖాల గురించి ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తూ ఉంటారు. సో మీ వివరణ ఎలా ఉంటుంది? శివుని పంచముఖాల విశిష్టత గురించి మాకోసం.
శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం. ఇది శివధ్యానం. శివుడు పంచముఖ స్వరూపుడు. అంటే నాలుగు ముఖములు నాలుగు దిక్కులను చూస్తూ ఉంటే ఊర్ధ్వముఖం ఐదవ ముఖము అంతరిక్షాన్ని చూస్తూ ఉంటుంది. సద్యోజాత, అఘోర, ఈశాన, వామదేవ, తత్పురుష పంచముఖములు. మొత్తం ఈ ఐదు ముఖములతో జగత్తు యొక్క సృష్టి, స్థితి, సంహారక, అనుగ్రహ, తిరోధానాది పంచకృత్యములను కూడా నిత్యము కూడా చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈశ్వరుడి యొక్క ఐదు ముఖములు, ఆ ఐదు ముఖముల నుంచే పంచాక్షరి మంత్రం ఉద్భవించింది. నా మహ శివాయ, నమశివాయ అనేటువంటి దానిలో ఒక్కొక్క ముఖము నుంచి ఒక్కొక్క అక్షరం అనేటువంటిది వెలువడ్డది. కాబట్టి ఈ జగత్తుకు కావలసినటువంటి సకల శక్తులను అనుగ్రహించటానికి ఈశ్వరుడు పంచముఖ స్వరూపుడై మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి పరమేశ్వరుడి యొక్క పంచముఖ స్వరూపం, అందులో ఈశ్వర స్వరూపం సాకారము, నిరాకారము అని రెండు రకములుగా చెప్తారు. సాకార స్వరూపంలో ఈ పంచముఖ స్వరూపం కనిపిస్తుంది, నిరాకార స్వరూపంలో లింగ స్వరూపం కనిపిస్తూ ఉంటుంది. సాధారణంగా మీకు పంచముఖములు ఎక్కడ కనిపించవు. అంటే ఈశ్వరుడికి సాకారం అనేటువంటిది పెద్దగా కనిపించదు కదా. ఎక్కడ మీరు ఏ శివాలయంకు వెళ్ళినా లింగస్వరూపమే కనిపిస్తుంది తప్ప ఎక్కడో ఒక కొన్ని దేవాలయముల యందు మాత్రమే ఈశ్వరుడి యొక్క సాకార స్వరూపము గంగాధరుడిగా, పంచముఖ పరమేశ్వరుడిగా, కొన్ని కొన్ని చోట్ల జ్యోతిర్లింగముల యందు కూడా ఐదు ముఖములతో ఉన్నటువంటి లింగస్వరూపం కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ పంచముఖముల యొక్క భావన పురాణముల యందు వ్యక్తమైందే తప్ప శివుడి యొక్క నిజమైనటువంటి స్వరూపము లింగస్వరూపమే. కాబట్టి మహాశివరాత్రి పర్వదినమున కూడా ఈశ్వరుడు లింగస్వరూపమునందే వ్యక్తమవుతూ ఉంటాడు. కాబట్టి పరమేశ్వరుడి యొక్క పంచముఖములు పంచకృత్యములకు ప్రతీకలుగా శివపురాణం వర్ణించడం జరిగింది.